ది అపోలో యూనివర్సిటీ యూనివర్సిటీ ఆఫ్ ఇయర్ విశాఖ జిల్లా ఓర్వసి బస్టాప్ వెనుక ఈ నెల పన్నెండవ తేదీన జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో అతి వేగంగా దూసుకొచ్చిన ఒక కారు పదిహేను నెలల వర్షిత్ని ప్రాణం తీసింది ఎంత దారుణాతి దారుణమైన ఘటన అయితే ఈ కేసుకు సంబంధించిన అప్డేట్ చూస్తే తమిళనాడు రాష్ట్రానికి చెందినటువంటి అర్జునన్ జెమిని అనే ఇరవై నాలుగేళ్ల యువకుడు ఈ కారును విజయవాడలోని ఓ ప్రైవేట్ కంపెనీ నుంచి అద్దెకు తీసుకున్నాడు రెంట్కి తీసుకొని అరకు వెళ్ళి అరకులో ఇరవై ఒకటి కేజీల గంజాయిని కొనుగోలు చేసి కారు డిక్కీలో పెట్టి అతను ఎన్ఏడి వైపు నుంచి రైల్వే స్టేషన్ మీదుగా వెళ్ వెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఊర్వశి బస్టాప్ వెనుక ఎగ్జాక్ట్లా అదే రోడ్లో అక్కడ సుభాష్ నగర్ ప్రాంతం నుంచి ఈ బస్ స్టాప్ నుంచి కిందకి రోడ్ క్రాస్ చేయటానికి ఇదిగోండి ఈ తల్లి అలాగనే వీళ్ళ అమ్మ అమ్మగారు ఎవరైతే బాలుడు చనిపోయాడో వాళ్ళ అమ్మ గారు అనమాట అమ్మమ్మ గారి చేతిలో ఉన్న బాలుడు అతి వేగంగా దూసుకొచ్చిన కారు వేగానికి నిర్లక్ష్యపు డ్రైవింగ్కి కిందన రోడ్డుపైన ఎగిరిపడ్డాడు పదిహేను నెలల బాబు అంటే ఏమాత్రమైన ప్రాణం అది విలవిల లాడిపోయి ఉంటుంది ఇప్పటికీ కూడా ఆ ఘటన ప్రతి ఒక్కరిని కలిచివేస్తుందని చెప్పొచ్చు కన్నీళ్ళు పెట్టేస్తున్నటువంటి దృశ్యాలవి ఇక ఈ తల్లి అమ్మమ్మ ముందు మనం చెప్పకూడదు కానీ చిన్నోడు అవయవాలు అంటే మెదడు బ్రెయిన్ కూడా ఎగిరి రోడ్డు పైన పడినటువంటి పరిస్థితి మీకు నేను ఆ రోజు రాత్రే పూట జరిగినటువంటి ఆ ప్రమాదాన్ని మీ అందరికీ కళ్ళకు కట్టినట్లు చూపించాం ఎందుకంటే అది ఒక కుటుంబంలో జరిగినటువంటి బాధాకరమైన ఘటన ఒక లాస్ ఒక బిడ్డను కోల్పోయినటువంటి తల్లి రోదన ఆ తండ్రి వేదన ఎలా ఉంటుందో మనకి తెలుసు కానీ ఈ నిర్లక్ష్యపు డ్రైవింగ్లు చేస్తున్న వాళ్ళ పరిస్థితి ఎంత అద్వానంగా ఉందంటే ఆ రోజు ఆ ఆ కారు వేగంగా వచ్చి ఢీకొన్న దాంటికి అమ్మమ్మ చేతిలో ఉన్నటువంటి ఆ పదిహేను నెలల బాబు వర్షిత్ కింద పడ్డాడు ఆ కారు అక్కడితో వాడు ఆపి ఉంటే గనక బాగుండు కానీ ఎక్కడ పోలీసులకు చిక్కుతాను ఎక్కడ స్థానికులకు నేను చిక్కితే గనుక నా పరిస్థితి ఏముంటుందో అని ఆలోచించాడో మరి అతడు కూడా గంజాయితో వెళ్తున్న ఆ కారు ఆ డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తి కూడా గంజాయి మత్తులో ఉన్నాడో తెలీదు కానీ ఒక పసి బాలుడు పైనుంచి కారుని తొక్కించుకుంటూ పోయాడు అప్పటికి స్థానికులు అక్కడున్న యువత వెంటపడి ఆ కారుని వెంబడించడం వల్ల దమయంతి హాస్పిటల్ అంటే మరొక జంక్షన్లో ఆ కారుని ఆపగలిగినటువంటి పరిస్థితి వీరందరూ కూడా ఆ రోజు ఇమ్మీడియట్గా మానవతా దృక్పథంతో స్పందించకపోతే ఆ కారును అడ్డుకోకపోతే ఇప్పటికీ కూడా వాటిని పట్టుకోవడం చాలా కష్టతరం అయి ఉండేదేమో ఎందుకంటే తమిళనాడుకు చెందినటువంటి వ్యక్తి అది కూడా కారు అతంది కాదు ప్రైవేట్ కంపెనీలో అతను రెంటల్ బేస్లో తీసుకున్నటువంటి కారులో గంజాయి తరలిస్తూ పదిహేను నెలల బిడ్డ ప్రాణాన్ని బలి తీసుకున్నటువంటి దుర్మార్గుడు వాడు సో ఆ కారులో అతనితో పాటు ఒక కుటుంబం కూడా ఉంది ఫ్రంట్ అంటే డ్రైవింగ్ సీట్ పక్కన ఒక లేడీ కూడా కూర్చున్నటువంటి దృశ్యాలు మనకి మీకు ఐ డ్రీమ్లో మనం చూపించడం కూడా జరిగింది ఇప్పటికీ వారు ఎవరు ఏంటి అనే పరిస్థితి మాత్రం ఎక్కడా లేదు అయితే ఆ రోజు ఈ స్థానికులందరూ అడ్డుకుని పోలీసులకు ఆ వ్యక్తిని అప్పజెప్పినప్పుడు ఆ కార్ కీస్ ఆ గొడవల గొడవల్లో మిస్ అయిపోయాయి మళ్ళీ ఇమీడియట్గా ఆ కారు డ్రైవింగ్ చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అర్జునన్ నుంచి పోలీసులు ఇన్ఫర్మేషన్ తీసుకుంటే ఇది రెంటల్ బేస్లో తీసుకొచ్చిన కార్ అని తెలుసుకొని మళ్ళీ ఆ కంపెనీ వాళ్ళకి ఫోన్ చేస్తే ఒరిజినల్ కీస్ తెచ్చి మొత్తం కార్ చెక్ చేస్తే కారు డిక్కీలో ఇరవై ఒకటి కేజీల గంజాయి దొరికింది ఇది ఈ కేసుకు సంబంధించి ఉన్నటువంటి అప్డేట్ ఎంత దారుణం మద్య మత్తులో గాంజా మత్తులో డ్రగ్స్ మత్తులో అసలు మనుషులు అనే విచక్షణ కూడా కోల్పోయి కొంతమంది చేస్తున్న ప్రమాదాల వల్ల ఎంతోమంది అమాయకులు బలైపోతున్నటువంటి పరిస్థితి ఈ కుటుంబంలో ఇప్పుడు నేను రాగానే అదే రో అదే రోజు ఆ అడుగు ఎంతో అందంగా తయారై ఇంట్లో అటు ఇటు పరిగెడుతున్నటువంటి వీడియోలు నాకు చూపిస్తుంటే మనసు చలించిపోయింది ఆ కొద్ది క్షణాల్లోనే ఆ బాబు ఇక లేడు ఇక రాడు అమ్మకి కుటుంబానికి నాన్నకందరికీ దూరం అయిపోతాడు అని ఎవరూ ఊహించలేనటువంటి చాలా ఎంత అంటే ఇంకా నేను చెప్పలేకపోతున్నాను ఎందుకంటే ఆ రోజు అక్కడికి వెళ్ళి ఆ యాక్సిడెంట్ జరిగిన తీరు చూసినప్పుడు మనసు చలించిపోయింది ఇంకా కుదుట పడలేనటువంటి పరిస్థితి అయిపోయింది కానీ ఇప్పుడు ఈ కుటుంబం డిమాండ్ చేస్తోంది నా కొడుకుని నా కొడుకు ప్రాణాలు తీసినటువంటి వాడిని కఠినంగా శిక్షించాలని ఆ తల్లి గుండెను రాయి చేసుకొని మాట్లాడాలి అనుకుంటుంది ఎందుకంటే నాకు నా కొడుకుని మళ్ళీ తీసుకురాలేరు కానీ వాడిని మాత్రం వదలొద్దు అంటుంది ఈ తల్లి అమ్మ ఏం జరిగింది ఆ రోజు అసలు రోడ్ క్రాస్ అవుతున్నాం మేడం అదే సర్వీస్ రోడ్లో రోడ్ క్రాసింగ్ ఇలాగ దిగాము అమ్మ అమ్మ నేను ఇలాగ దిగాము ఎంత వేరంగా వచ్చి మమ్మీ నన్ను ఫస్ట్ ఇలాగ చిన్న అద్దం ఉంటుంది తగిలింది అమ్మను గుద్దేశాడు గుద్దేయగానే బాబు కూడా పడిపోయాడు బొమ్మలు పడిపోయి బొమ్మల మీద కారు వెళ్ళిపోయింది తల మీదకి వెళ్ళిపోయింది పోయినప్పుడు ఉంటే కానీ ఆపేసి ఉంటే మట్టి మా బాబు చని ఉండు బతికే ఉండు కానీ చాలా వేగంగా వచ్చి గుద్దిస్తూ వెళ్ళిపోయాడు అంతా ఇంకా వేరంగా నా పబ్లిక్ వాళ్ళు చూశారు వెంటనే రెస్పాన్స్ ఇచ్చారు అజయ్ గారు అయితే వెంటనే చూసి మొత్తం అబ్బాయి ఫుల్ కొట్టేశారు మేడం అక్కడ కొట్టేసేగానే నేను బాబు నేను ఇంకా చూడలే మేడం అలాగే అక్కడ ఎలాగే తీసుకొని అలా పరిగెట్టాను మేడం దమయంతి హాస్పిటల్ వరకు పరిగెట్టాను అక్కడ ఏంటంటే డాక్టర్ గారు కేజస్ తీసుకుని వెళ్ళిపోమంటే వెంటనే ఎవరు ఒక ఆట కూడా ఎక్కించుకోలేదు మేడం నన్ను అలాగే నేకేసాను అక్కడికి చిన్ని పిల్లలను కూడా చూడలేదు ఎవరు ఎక్కించుకోలేదు మేడం ముర్రి అనేసి మా తెలిసిన వ్యక్తి మట్టి మానవత్వంతో అతను బండి మీద నా పిల్లలు నేనే పట్టుకొని అలాగ తీసుకొని వెళ్ళాను మేడం బతికే ఉన్నాడు అనుకున్నాను మేడం చనిపోయడానికి నాకు తెలీదు చాలా నా కొడుకుని నాకు దూరం చేసిన ఆ వ్యక్తికి మట్టి ప్రాణంతో ఉండకుండా చెయ్యండి మేడం ఇది ఒక్కటే నేను కోరుకుంటున్నాను ఎలాగ నా కొడుకు రాడు తిరిగి కనీసం నాకు ఏదైనా సహాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను మేడం అలాంటి వ్యక్తిని జీవితాంతం ఇంకా వేరే వ్యక్తులకి ఇంకా తగలకూడదని కోరుకుంటున్నాను మేడం ఎవరు ఎటువేపినా ఎటువైపు వేసా ఎటు వస్తుందో మనకు తెలియదు చావు ఆ ఊపునే మన కొడుకు వచ్చిందనేసి నేను చాలా బాధపడుతున్నాను ఇంకెవరికి ఇంకా ఇంకెవరికి ఇలాగ రాకూడదని వేడుకుంటున్నాను మేడం ఆ దేవుడికి ఇంకా అంత నుంచి ఇంకేం చెయ్యలేదు కారు ఆపుంటే గనుక మీ బిడ్డ మీకు ఆపుంటే నాకు దక్కును మేడం అంత సర్వీస్ రోడ్ లో ఆ చివరకు ఉండేటప్పుడు అంత వేరంగా వస్తారా మేడం అన్ని వెహికల్స్ ఉన్నాయి మేడం అంత వేరంగా రాగడం ఎందుకు మేడం మెయిన్ రోడ్ అయితే ఈ రోడ్ అయితే సెంటర్ రోడ్ అయితే అంత వేరంగా రావచ్చు ఆ చివరి రోడ్ లో అంత ఇది పబ్లిక్ ఏం సర్వీస్ రోడ్ తిరుగుతూనే ఉంటారు అవును అక్కడ అన్ని షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఉంటాయి కానీ ఆ ప్రాంతంలో కూడా ఆ కారు అంత ర్యాష్ డ్రైవింగ్తో వచ్చాడు అంటే ఇప్పుడు ఇతను ఎవరికో కమిట్మెంట్ ఇచ్చి ఉంటాడు ఆ కారులో ఉన్న గంజా అరకులో కొన్నాడు అది ఎవరికైనా రైల్వే స్టేషన్కి వెళ్ళే ప్రయత్నంలో అతను అంత ఫాస్ట్గా వెహికల్ని డ్రైవ్ చేస్తున్నాడు ఇక్కడ పదిహేను నెలల బిడ్డ కోల్పోయినటువంటి ఒక తల్లి ఆవేదనే కాదు ఇలాంటి పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు చాలా ప్రాణాలు పోతున్నటువంటి ఘటనలు కూడా మనం రెగ్యులర్గా చాలానే చూస్తున్నాం ఇక్కడ ఏమి చెప్తోంది ఫస్ట్ ఆ కార్కి ఉన్నటువంటి డ్రైవర్ సీట్ వైపు ఉన్నటువంటి మిర్రర్ తినకి తగిలింది బట్ ఆవిడికి మాత్రం బలంగా కార్ కొట్టడం వల్ల బాబు చేతిలో నుంచి పడిపోయాడు కింద జారిపోయాడు కార్ గా మీకు కూడా దెబ్బలు అమ్మా పిల్లల్ని చూసి నేను అసలు కథలు లేపం మనవాడి ఈ పాప తీసుకెళ్ళినో తెలియదు ఈ జనం బెళ్ళకి కావాలి పట్టుకున్నదో తెలీదు ఎంత అయిందని ఇంటికి వెళ్ళగిర బ్లడ్ అయిపోయినామా నిద్ర చూసి ఇంకా చాలా బాధపడుపు కథలు అది నా ధైర్యమో ఏటో తెలీదు మేడం చనిపోయాము బతికించుకుందామని ఎంత ఆశతో బతుకి అనియా బతి అనియా అనియా బతికి బతికి ఉన్నాడు అనియా అనేసి అడిగితే అమ్మ హాస్పిటల్ తీసుకుని వెళ్ళిపోదా పద పద మనిషి దమయంతి హాస్పిటల్ డాక్టర్ గారు ఎంత భేరంగా వెళ్ళానో తెలియదు మేడం అక్కడ కూడా నాకు అతను డాక్టర్ గారు వెంటనే రెస్పాన్స్ ఇచ్చారు వెంటనే కేజెస్ తీసుకొని వెళ్ళిపోమంటే అక్కడ ఆటో వాళ్ళు కూడా ఎట్టు కేసు వచ్చేస్తుందని వాళ్ళు చూసుకున్నారు చెంటి పిల్లడితో పట్టుకుని నా మాత్రం అస్సల మానవత్వం ఎవ్వరికీ లేదు మేడం అతను మట్టి చాలా మనకి ఓ రోసీ జంక్షన్ నుంచి దమయంతి హాస్పిటల్ అంటే చాలా దూరమే ఉంటుంది దూరం కాదు మీరు బాబును పట్టుకునే పరిగెట్టి నడుచుకుంటే వెళ్ళాను మేడం అక్కడ వరకు పడినా ఎంత ఫాస్ట్ వెళ్ళా నాకే తెలీదు ఇలాగే పట్టుకొని వెళ్ళాను మేడం పట్టుకొని వెళ్ళి అతను చెప్పగానే నాకు ఇంకా స్పష్ట లేదు నాకు కళ్ళు తిరిగేసే మేడం అసలు నాకు ఏటవుతుందో నాకు తెలియలేదు బతికే ఉన్నాడని అనుకున్నాను మేడం కేజెస్కి వెళ్ళినంత వరకు నాకు తెలియదు మేడం బెడ్ మీద అయ్యే డాక్టర్ గారు చూడగానే చనిపోయారని తెలుసు ఆ తల్లికి తెలియదు అనేసి చెప్పగానే నాకు ఇంకా దుఃఖం ఆగలేదు మేడం కన్ను కొడుకుని నేనే పాటు కట్టుకున్నాను పాత నవమాసలు పోసి కన్ను మేడం ఏంటంటే దారుణంగా చేస్తాను అనుకోలేదు దేవుడు కూడా ఇలాగా అన్యాయం చేస్తాడు అనుకోలేదు అలాంటి వ్యక్తిని మట్టి నా కొడుకుని ఇలాగా తో ఇలాగ చేసిన వ్యక్తిని మట్టి వదలకూడదు మేడం ఆడికి ఏదైనా శిక్షించాలి మీరు కార్ ని చూసారమా అందులో ఇంకా లేడీ కూడా ఉంది మేడం లేడీ లేడీ ఉంది మేడం దమ్ అంతే హాస్పిటల్ దగ్గర మేడం చూసాను దాన్ని అతను ఆ అమ్మాయి మట్టి చూశాను నాకు ఆ చీకట్లో మా అయ్యం అయిపోయింది మేడం చూశాను కానీ అది పరిగణ నాకు తెలియలేదు చూడం చూశాను మరి ఇంకా అమ్మాయి ఒక్క అమ్మాయిని ఈ డ్రైవర్ గారినే చూశాను మీరే ఇద్దరు ఎవరు నాకు తెలియదు మేడం వాళ్ళు ఎక్స్పైంట నాకు తెలియదు మరి గంజాయి గంజాయి మత్తులోనే ఇలా చేశారనేసి తెలిసింది నాకు అంతవరకు వరకు మత్ డ్రైవింగ్ నట్టు మత్తులో నుండి చేశారు మేడం మీరు చక్కగా రెడీ అయ్యి ఎక్కడికి అమ్మ వాళ్ళ ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికే మేడం అంటే కాలు నొప్పులు వచ్చేస్తున్నాయని నడ్డం ఎందుకని రోడ్డు క్రాసింగ్ అవుతున్నాం మేము జస్ట్ ఇలాగే మేడం అంతే ఆ సర్వీస్ రోడ్లు ఎంత కాస్ట్కి వచ్చి కొట్టేసారు ఇంకా ఆపకుండా మట్టి వెళ్ళిపోయేటప్పుడు మట్టి వీళ్ళందరూ అయితే మట్టి కొట్టసారు మేడం ఇష్టం చాలా కొట్టారు మేడం కొట్టినాడికి స్పెషలేదు అడికి ఎంత కొట్టినాడు ఏంటంటే అలా గుండిపాడు అంతే ఆడికే ఒక ఆవిడైతే ఏకని చంపేద్దామని చూసింది చంపేద్దామని చూసినా కూడా ఆడికి ఏది అవ్వలేదు చూసారు అందరు కలర్గా చూసారు మా చిన్నపిల్లడి కదా అనేసి మానవత్వ ఉన్నది కాబట్టి పబ్లిక్ మట్టి రాలా రెస్పాన్స్ ఇచ్చారు మేడం ఎంతమంది అడుగుతున్నారు ఏమ మీ అబ్బాయి ఆ మీ అబ్బాయి అని అడుగుతుంటే నాకు ఇంకా దుఃఖం వచ్చేస్తుంది మేడం ఏమో చెప్పలేకపోతున్నాను నేనైతే బయటికి వెళ్ళలేకపోతున్నాను వెళ్తే కానీ ఎంతమంది అడుగుతున్నారు నాకు ఇంకా అయ్యో అయ్యే అయిపోతుంది మేడం అంతవరకు అతనికి దేవుడు అనుకోవాలా మరి దేవుడవి తీసుకుని వెళ్ళిపోయాడు దేవుడే తీసుకొస్తాడేమో మళ్ళీ ఆశిస్తున్నా మళ్ళీ జన్మ ఉంటే నా కొడుకు మళ్ళీ నాకు దగ్గర పుట్టాలని కోరుకుంటున్నాను మేడం ఇది ఈ తల్లి రోదన ఎందుకంటే కళ్ళ ముందు అప్పటి వరకు అమ్మతో కలిసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళటానికే ప్రయత్నిస్తున్న టైంలో ఒక కారు ఇక్కడ మనం బాగా గుర్తించాల్సింది ఏంటంటే ఆ కారు డ్రైవర్ అంత నిర్లక్ష్యంగా చాలా దూకుడుగా వచ్చినటువంటి తీరు చాలా బాధాకరం చాలా దారుణాతి దారుణం ఈవెన్ ఒకరిని నేను హిట్ చేశాను గుద్దేశాను ఆపాలి అనే కామన్ సెన్స్ కూడా లేకపోవడం వల్ల ఆ బిడ్డ నుంచి కారు ఎక్కించుకుంటూ వెళ్ళిపోవడం వల్లే బిడ్డ చనిపోయాడు లేదంటే అలా గుద్దిన బాబు కిందన పడినా ఏదో చిన్నపాటి గాయాలతో బయటపడేవాడేమో ప్రాణాలతో దక్కేవాడేమో కానీ అక్కడ ఆపకుండా కారుని వేగంగా ముందుకు పోనించడం ఆ తర్వాత స్థానికులు రెస్పాండ్ అయ్యి ఆ ముందున వేరొక హాస్పిటల్ ఉంటే అంతవరకు ట్రేస్ చేసి ఆ కారుని వెంబడించి అందరూ పట్టుకోవడం వల్ల అక్కడ ఆగింది కారు ఆ తర్వాత ఆ కారులో గంజాయి తరలిస్తున్నట్లుగా కూడా పోలీసులు గుర్తించారు ట్రాఫిక్ ఎస్ఐ సిచ్యువేషన్ని గమనించిన తర్వాత కారు ఓపెన్ చేసినాక ఆ డిక్కీలో ఇరవై ఒకటి కేజీల గంజాయి కూడా దొరికింది సో చాలా వరకు ఇలా అక్రమ సంపాదన కోసం అడ్డగోలుగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో బరి తెగిస్తున్న వాళ్ళకి చెప్పే ఒకే ఒక్క మాట ఏంటంటే మీవి ప్రాణాలు అవునో కాదో మాకు తెలియదు ఎందుకంటే మీరు డబ్బు కోసం కక్కుర్తిపడి మీ ప్రాణాలు కూడా రిస్క్లో పెడుతున్నారు ఈ ఘటనలో అయితే కార్ని చెక్ చేస్తే ఇరవై ఒకటి కేజీల గంజాయి బయటపడింది అయితే ఆ రోజు మీరు చెప్పారు అతను కూడా గంజాయి మత్తులో ఉన్నట్టున్నాడండి ఎందుకంటే అందరూ అంత కొడుతున్నా కూడా కనీసం నేను ఒక తప్పు చేశాను ఒక పసి పిల్లాడి ప్రాణం తీశాను అని అతను ఎక్కడ పశ్చాత్తాపం కనిపించలేదు అన్నారు నిజానికి ఏం జరుగుంటుంది అంటారు ఖచ్చితంగా మాకు డౌట్ అయితే కారులో జనాలుగా లేడీ ఉన్నది మేము చూసాం స్పష్టంగా ఒక ఇద్దరు ముగ్గురు కారులో ఉన్న డ్రైవర్ కాకుండా డ్రైవర్ని పట్టుకొని ఎంత కొడుతున్నా వాళ్ళు అసలు చలనం లేదు అంటే వాడికి అప్పుడు తెలియలేదేమో ఆ మత్తులో వాడికి తెలియలేదు కానీ చాలా చాలామంది చాలా దెబ్బలు కొట్టారు ఒక ఇరవై మంది ఇరవై దెబ్బలు కొట్టి కాసాడు అంటే ఒక మనిషి ఎంత గట్టిగా ఉన్నాడు అదే ఆయన స్పృహం లేకపోవచ్చు అలాంటి స్థితిలో ఉన్న వ్యక్తి అసలు మీకు ఎంత ఒక సమాధానం లేదు ఏమీ లేదు అలాగే ఉన్నాడు అన్ని దెబ్బలు కాసి కూడా స్టెబుల్గానే ఉన్నాడు అది ఏంటి మాకు అర్థం కాలేదు కానీ తర్వాత మాకు తెలిసిందేంటి ఆ కారులో ఒక ఇరవై కేజీలు గంజాయి ఉన్నది ఆ గంజాయి దీన్ని పట్టుబడుతున్న భయంతో ఇక్కడ గుద్దీ ఆపకుండా వెళ్ళిపోవడం ట్రై చేశాడు ఆయన కానీ ఎక్కడైతే ఇక్కడ మా యువత ఉన్నారో నిజంగా అక్కడ మానవత్వం ఉన్నదో ఆ యువకులందరూ పరిగెత్తి వెళ్ళి వాడిని పట్టుకొని వెంబడించి వాడిని పట్టుకొని వాళ్ళందరూ పట్టుకున్నారు కానీ ఆ ముగ్గురు ఎలాగ ఎస్కేప్ అయ్యారు మీ వీళ్ళని పట్టుకుని ఆడ ఉన్నారు ఆ క వెనక ఉండాలి ఎస్కేప్ అయిపోయారమ్మా వాళ్ళు కూడా ఎవరైనా తెలియాలి ఎందుకంటే ఈ గంజాయితో వాళ్ళకి కూడా సంబంధం ఉండొచ్చారు మా డౌట్ అందరూ కలిసే వచ్చారు కలిసి చేసిన ఇష్యూ ఇదంతా కూడా ఎన్ని అనుకున్నా ఒక బిడ్డ ప్రాణం తిరిగి తేలే అమ్మ ఆ తల్లి ఈరోజు ఎంత తలబడిపోతుందో మాకు తెలుసు నేను ఇప్పుడు రెండు మూడు సార్లు ఆల్రెడీ ఇక్కడికి వచ్చాను ఆవిడ బాధ నేను చూసినప్పుడల్లా ఆవిడ ఏడుస్తుంది నా చేతికి జని నా బిడ్డని కాపాడని హాస్పిటల్స్కి వెళ్ళి అన్నది ఆ రోజు కూడా ఈ బాధని నేను చూడలేక వాళ్ళ ఇంటి కూడా తగ్గించేసాను రావడం నేను ఈ పక్కనే ఇప్పుడు రోడ్డు మీద ఉంటుంది నాకు చాలా దగ్గర వీళ్ళు నాకు చాలా మంచి సంబంధాలు ఉన్నా వీళ్ళతో బట్ ఆ తల్లి బాధ చూసాక అసలు నేను ఏం చేయరు తెలియక రావడం అనేసి ఫోన్లోనే టచ్లో ఉంటాను వాళ్ళ నాన్నగారికి ఏ విషయా ఇలా ఉందని నేను ఫోన్లో చెప్తున్నాను మీరు ప్రమాదం జరిగిన రోజే చెప్పారు ఆ కుటుంబం ఆర్థికంగా చాలా వెనుకబడినటువంటి కుటుంబం కొంచెం లేట్గా మ్యారేజ్ అవ్వడం వల్ల లేక లేక పుట్టినటువంటి బిడ్డ మూడు నెలల క్రితమే ఆ అబ్బాయికి వన్ ఇయర్ బర్త్డే సెలబ్రేషన్ కూడా ఉన్నంతలో చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు చుట్టాలని బంధువులందరినీ పిలిపించుకొని ఆ ఫోటోలు కూడా మీరు నాకు షేర్ చేశారు కానీ ఇప్పుడు అర్ధాంతరంగా పదిహేను నెలల పసిబిడ్డని అంత దారుణంగా తొక్కి చంపేసినటువంటి దుర్మార్గుడు వాడు సో పో స్థానికులు మానవతా దృక్పథంతో మంచి మనస్సుతో వాళ్ళు అంత దూరం పరుగులు పెట్టి కారుని ఆపకపోయి ఉంటే కనుక ఈ రోజుకి వాడు దొరుకుండే పరిస్థితి ఉండదు ఏమన్నమా చెప్ప దొరకలేదు బట్ మనకి వాడు దొరికాడు వాడిని కఠినంగా శిక్షించాలి ఇంక ఇలాంటి ఘటన మరోసారి రిపీట్ కాకూడదు అలాంటి శిక్ష ఒకరికి విధిస్తే మిగిలిన వాళ్ళు ఎవరు కూడా భయపడతారు ఇలాంటి ర్యాష్ డ్రైవింగ్ చేయడానికి అలాగే ఆ తల్లిదండ్రులు కూడా నాకు తెలిసి ప్లంబింగ్ పని చేసుకొని ఆయనకి జీవనోపాధి అదే చాలా రోజులుగా వర్క్ కూడా లేదు మనంతా ఆషాఢ మాసం పన్నులు లేవు వాళ్ళకి ఎక్కడమ్మ పళ్ళకి ఇంట్లోనే ఆయన ఆర్థికంగా కూడా వాళ్ళు చాలా వెనుకబడి ఉన్నారు వాళ్ళకి కూడా ఏదో ఒక న్యాయం జరిగితే అది అందరం కూడా మేము కొద్దిగా ఆనందిస్తామమ్మా ఆ బిడ్డలేని లోటు మేము తీర్చలేము బట్ ఆర్థికంగా వాళ్ళకి ఏమైనా కొంత సహాయం చేయగలిగితే అది వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగపడుతుంది వాళ్ళు కూడా కొద్దిగా ఈ బాధను మర్చిపోగలరేమో అనే ఒక ఆశ ఆ బాధ ఎప్పటికీ మర్చిపోలేరు బట్ ఏదో ఒక చిన్న ఆశ ఆ కుటుంబానికి కొద్దిగైనా వాళ్ళ అవసరం ఇప్పుడు అబ్బాయికి ఎదినా ఒక ఫంక్షన్ ఇప్పుడు తినవాళ్ళు అంటే వాళ్ళకి పాపం ఇప్పుడు ఇబ్బంది ఇలాంటప్పుడు ఎవరిని ఆదుకుంటే వాళ్ళకి ఉపయోగపడుతుందమ్మా దయచేసి ఈ విషయంలోని అందరూ కూడా సహకరించాలి ఖచ్చితంగా కోరుకుంటున్నాను మీరు చెప్పండి సార్ తరచుగా ఇలాంటి రోడ్డు ప్రమాదాలు చూస్తున్నాం అదొక ప్రమాదంగా చూసే కన్నా ఓ కుటుంబం ఒక వ్యక్తిని పోగొట్టుకునేటటువంటి పరిస్థితి ఆ లోటు ఎవ్వరు ఎన్ని మాటల్లో చెప్పినా తీర్చలేదు కానీ ఇప్పుడు వీళ్ళు లేకలేక పుట్టినటువంటి బాబు అమ్మ నాన్న అని పిలుపు కోసం ఎంతమంది వెయ్యి కళ్ళతో వేచి చూస్తున్నారు ఎన్నో పూజలు చేస్తున్నారు లక్షల హాస్పిటల్స్కి ఖర్చు పెడుతున్నటువంటి పరిస్థితులు కూడా చూస్తున్నాం అలాంటిది ఒక్కగానో ఒక బిడ్డని ఎలా రోడ్డు ప్రమాదంలో పోగొట్టుకోవడం వాళ్ళని ఓదార్చడం కూడా చాలా కష్టంగా ఉంది ఆ తల్లయితే ఆ బిడ్డ ఆడుకున్నటువంటి బొమ్మలు పట్టుకొని ఆమె ఏడుస్తున్నటువంటి తీరు గుండెలు తరుక్కుపోతున్నాయి కానీ ఇలాంటి వాళ్ళని ఎలా కఠినంగా శిక్షించాలి అంటారు నేను అనేది ఒకటేనండి మన సిస్టమ్స్ కొద్దిగా స్ట్రాంగ్గా ఉంటే బాగుంటుంది లైక్ ఇప్పుడు సిటీ లోపలికి వచ్చారు ఇక్కడ నుండి వేరే దగ్గరికి డిస్పర్స్ చేస్తున్నారు సో కాన్షియస్లో లేరు ఓకే ఏం జరుగుతుందో కూడా తెలియదు ఎక్కడి నుండి తీసుకొచ్చారో మాకు తెలియదు ఎన్ని కిలోమీటర్స్ ఆల్రెడీ డ్రైవ్ చేసి వచ్చారో తెలియదు ఎంతమందికి గుద్దేరో కూడా తెలియదు సడన్గా ఇది జరిగింది జరిగిన జరిగిన తర్వాత కూడా నాకు తెలిసి అరౌండ్ ఒక వన్ టూ కిలోమీటర్స్ వరకు ఇక్కడ లోకల్లో ఉన్న కంచర్పాలెం ఏరియా ఈ బేసిక్ ఈ ఏ లోకల్లో ఉన్న థ్యాంక్స్ చెప్పాలి వీళ్ళందరికీ లోకల్స్ సపోర్ట్ వీళ్ళందరి మూలంగా ఆ కార్ని చేస్ చేసుకొని ఆపి దానికి పోలీస్కి హ్యాండ్ ఓవర్ చేశారు చేసిన తర్వాత కూడా మాకు తెలియదు ఇట్ ఇస్ లైక్ ఒక రెండు మూడు రోజుల తర్వాత తెలిసింది ఏంటంటే దాంట్లో గంజాయి ఉంది అని అప్పటి వరకు తెలియదు రివీల్ కాలేదు సో ఎనీవే పోలీసు వాళ్ళతో మాట్లాడాం ఇప్పుడు ఏమంటున్నారంటే మీ కేసు అయితే ఫైల్ చేశారు చూ లెట్స్ యాక్షన్ తీసుకుంటున్నాం అనేసి చెప్పారు ఈరోజు సీఏ గారిని కూడా కలిసాను రేపు సీనియర్ ఆఫీసల్స్ని కూడా కలుస్తాము బట్ జరిగిన నష్టాన్ని మాత్రం అవరు తీసుకురాల ఓకే ఇది నా ఇంట్లో నా అబ్బాయి నా కొడుకు వాడు ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు వాడు వీడియోస్ అవి వాట్సాప్లో మా అన్న పంపిస్తున్నప్పుడు చూస్తూ ఉండే ఆ పిల్లడిని ఎవరు చూసినా ఇంకా మర్చిపోలేరు అట్లాంటి అంత బుద్ధుగా మంచిగా ఉంటే ఇప్పుడిప్పుడు మాట్లాడుతున్న తాత తాత అమ్మ అమ్మ అనేసి ఇప్పుడే జస్ట్ మాట్లాడుతున్నాడు అలాంటి అబ్బాయి ఇప్పుడు లేడంటే ఇంకా పేరెంట్స్కి అయితే వదిలే వాళ్ళ మదర్ ఫాదర్ ఎలా సర్వైవ్ అవుతున్నా నాకైతే తెలియదు బట్ ఇది ఇది ఎవ్రీ డే ప్రతిరోజు కళ్ళ ముందు వస్తూనే ఉంటాయి ఆ వీడియోస్ మరి సిస్టమ్ని కొద్దిగా చేంజ్ చేయాలి అలాగే ఏమైనా ఫైనాన్షియల్గా ఏమైనా ఇది కట్ ఓకే సంథింగ్ ఏదో కొద్దిగా బెనిఫిట్ జరిగినట్టుగా చూస్తే బాగుంటుంది అనేసి నేను అనుకుంటున్నానండి సో ఈ నష్టం అయితే మాత్రం ఎవరూ తీర్చలేనిది ఎందుకంటే కళ్ళెదుట ఆడుకున్న బిడ్డ ఆ క్షణంలోనే ఇక్కడ లేడు ఒక వ్యక్తి నిర్లక్ష్యానికి ఒక వ్యక్తి దుర్మార్గ ఆలోచనకి ఆ బిడ్డ బలైపోయాడు అని అక్కడ స్థానికంగా ఆ రోడ్డు ప్రమాదం చూసిన వాళ్ళ హృదయాలే చలించిపోయాయి అంటే ఇక తల్లిదండ్రుల పరిస్థితి ఎలా ఉంటుందో మన ఊహక కూడా అందలేనటువంటి దుఃఖం ఈ కుటుంబంలో కనపడుతోంది ఆ తల్లి అమ్మమ్మ అయితే ఆ బిడ్డ కోసం కన్నీళ్లు పెట్టుకునే ఉన్నారు ఇక ఆ తండ్రి ఏదో చిన్న చిన్న ప్లంబింగ్ వర్క్స్ చేస్తూ ఉంటారు లేటు మ్యారేజ్ అవ్వడం అలానే బిడ్డ కోసం ఎదురు చూడటం అమ్మ నాన్న అనే పిలుపు కోసం ఎన్నాళ్ళ నుంచో వెయిట్ చేసిన వాళ్ళకి ఇప్పుడు ఆ బాబు పుట్టిన తర్వాత ఉన్నంతలో అప్పులు చేసి మరీ గ్రాండ్గా ఆ అబ్బాయి సెలబ్రేషన్ బర్త్డే సెలబ్రేట్ చేసినటువంటి పరిస్థితిలో అలా వన్ ఇయర్ బర్త్డే సెలబ్రేషన్ అయ్యి మూడు నెలలు కూడా ఇంకా ముందే ఆ అలా ప్రాణాలు పోగొట్టుకోవటం అనేది చాలా దారుణాతి దారుణమైన ఘటన ఇలాంటివి మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలంటే ఇలాంటి వాళ్ళని చాలా కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది ఎంత నెగ్లిజెన్స్ ఎంత నిర్లక్ష్యం మనుషులు ప్రాణాలంటే లెక్కలేని తత్వం కేవలం వాళ్ళు ప్రయాణిస్తున్నటువంటి కారులో గాంజాని మరొక చోటకి తరలించాలనేదే వాళ్ళ మెయిన్ మోటో తప్ప అక్కడ ఒక కుటుంబాన్ని మనం గుద్దేశాం అక్కడ ప్రాణాలు పోతున్నాయి మనం ఆపాలి కనీసం మానవత్వంతో ముందు అక్కడ వాళ్ళకి హెల్ప్ చేయాలి అనే ఆలోచన కూడా లేకుండా విచక్షణ రహితంగా అతను వాళ్ళు ప్రవర్తించినటువంటి తీరు వాళ్ళు అని ఎందుకంటున్నానంటే కార్లో అప్పటికే నలుగురు ఉన్నారంట వాళ్ళు ఆ గొడవ మధ్యలోనే అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోయారు బట్ కార్ డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిని మాత్రం స్థానికులు పట్టుకుని చితటి మరి పోలీసులకు అప్పగించినటువంటి పరిస్థితి అయితే ఆ కుటుంబం ఏం మాట్లాడలేకపోతుంది కానీ స్థానికంగా ఉన్నవాళ్ళు కుటుంబానికి సంబంధించినటువంటి రిలేటివ్స్ కూడా కుటుంబానికి న్యాయం జరగాలి ఆ వ్యక్తిని కూడా కఠినంగా శిక్షించాలి అని అయితే మీడియా ద్వారా కోరుతున్నారు అండ్ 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 టు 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 సబ్స్క్రైబ్ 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 ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 ఫర్ వీడియోస్ ప్లీజ్ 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 లైక్ షేర్ ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాచులేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్